Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
Big breaking news చూస్తున్నాం. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ లో కాల్పులు కలకలం సృష్టించాయి. చందు నాయక్ అనే వ్యక్తిపై గన్ ఫైరింగ్ జరిగింది. స్పాట్ లోనే చందు నాయక్ చనిపోయాడు. శాలివాహన నగర్ పార్క్ లో వాకింగ్ చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. అక్కడ వాకర్స్ కూడా భయంతో పరుగులు పెట్టిన పరిస్థితుంది. మృతుడిది నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట వాసిగా పోలీసులు గుర్తించారు. భూ వివాదమే ఈ కాల్పులకు కారణంగా తెలుస్తోంది. పూర్తి సమాచారం ఇంకా అక్కడ పోలీసులు చేరుకుని అన్ని వివరాలు సేకరిస్తున్నారు. హైదరాబాద్ మలక్పేటలోని శాలివాహన నగర్లో కాల్పుల కలకలానికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. శాలివాహన నగర్లో ఉన్నటువంటి ఆ పార్కులో వాకింగ్కి వెళ్ళినటువంటి ప్రజల మీద గుర్తు తెలియని వ్యక్తులు అక్కడ కాల్పులు జరిపారు. అక్కడ మిగతా వాకర్స్ను కూడా భయపెట్టే ప్రయత్నం చేశారు. చందు నాయక్ అనే వ్యక్తిని లక్ష్యంగా చేసుకుని దుండగులు కాల్పులు జరిపినట్టుగా తెలుస్తుంది. అకస్మాత్తుగా జరిగినటువంటి ఈ కాల్పులతో పార్కులో ఉన్న వాళ్ళు భయంతో పరుగులు పెట్టారు. ఈ అనూహ్య ఘటనతో తీవ్ర భయాందోళన వ్యక్తమైంది అక్కడ. ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ పరిస్థితిని పరిశీలిస్తున్నారు. ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ప్రస్తుతం సేకరిస్తా ఉన్నారు పోలీసులు. కాల్పుల ఘటనకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. కుటుంబ కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకుని రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి విజువల్స్ లో మీరు చూస్తూ ఉన్నారు. శాలివాహన నగర్ పార్క్ దగ్గర ఉన్నటువంటి ఒక భయానక దృశ్యం స్క్రీన్ మీద కనిపిస్తోంది. కాల్పుల తర్వాత అక్కడ పరిస్థితిని మీరు చూస్తున్నారు. బుల్లెట్ కూడా మనకి చాలా స్పష్టంగా ఆ సర్కిల్లో మీరు చూస్తున్నారు. కింద పడినటువంటి ఆ బుల్లెట్కు సంబంధించిన దృశ్యం చాలా స్పష్టంగా విజువల్స్లో మనకి కనిపిస్తోంది. అయితే ఈ చందు రాథోడ్ నాయక్ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట వాసిగా తెలుస్తోంది. అయితే శాలివాహన నగర్ పార్క్లో ఆయన రోజు వాకింగ్కి వస్తాడు. ఎవరైతే కాల్పులు జరిపారో అతనితో కొద్ది రోజులుగా తీవ్రమైనటువంటి గొడవలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. శాలివాహన్ నగర్ పార్కులో ఎప్పుడైతే వాకింగ్ చేస్తున్నప్పుడు ఒక షిఫ్ట్ కారులో ఐదుగురు దుండగులు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ ఐదుగురు దుండగులు పార్కులోకి ఎంటర్ అయ్యి ఒకసారి గొడవ పడ్డారు. అతన్ని కూర్చోబెట్టి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఆ గొడవ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ గొడవ మొత్తం కూడా ఒక భూమికి సంబంధించి గత కొన్నాళ్లుగా ఈ ఇక్కడ గొడవ జరుగుతుంది. ఇతనికి, ఈ చందు రాథోడ్ నాయక్కి, అలాగే ఈ దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మధ్య ఒక భూమి విషయంలో కొన్నాళ్లుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. దీని కారణంగానే ఈరోజు కాల్పులు జరిగినట్టుగా కుటుంబ సభ్యులు సమాచారం ఇస్తూ ఉన్నారు. ముందుగా అక్కడ పార్క్లో ఉన్న వాళ్ళని బెదిరించే పని కూడా చేసినట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఎప్పుడైతే ఆ పెనుగులాట్లో ఆ గొడవలో ముందుగా కంట్లో కారం కూడా కొట్టినట్టుగా సమాచారం వస్తుంది. ఆ తర్వాత అతి సమీపం నుంచి ఆ దుండగులు మూడు రౌండ్ల కాల్పులు జరిపారు. ఆ మూడు రౌండ్ల కాల్పులు జరపడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు రక్తమోడుతూ చందు రాథోడ్ నాయక్ కింద పడి స్పాట్లోనే చనిపోయినట్టుగా తెలుస్తోంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి వాకర్స్ ఈ దుండగులు కాల్ చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పార్కులో మిగతా వాకర్స్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. ఎవరైతే దుండగులు కాల్చి పారిపోయారో వాళ్ళని పట్టుకునే విధంగా ప్రస్తుతం పోలీసులు కొన్ని బృందాలు కూడా వాళ్ళ కోసం వెతుకుతున్నట్టుగా తెలుస్తోంది. మలక్పేటలోని శాలివాహన్ నగర్ కాల్పులో కలకలం సృష్టించాయి. ఆ వాకర్స్ను కూడా పూర్తిగా భయపెట్టినటువంటి పరిస్థితి ఉంది. వాకింగ్ చేస్తున్నటువంటి క్రమంలో ముందుగా అడ్డగించారు గుర్తు తెలియని దుండగులు. అడ్డగించి వాగ్వాదం చేశారు, గొడవ జరిగింది. ఈ పెనుగులాట్లో అతను తప్పించుకుని వెళ్లే క్రమంలో కంట్లో కారం కొట్టి ఒక ప్లాన్ ప్రకారం పకడ్బందీగానే వాళ్ళు గన్ చేత పట్టుకుని వచ్చారు. ఒక తుపాకీ జేబులో పెట్టుకుని కనిపించకుండా పార్కులోకి ఎంటర్ అయి అతనితో గొడవపడి కారం కొట్టి చాలా సమీప భవిష్య సమీప దూరం నుంచి దుండగులు కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది. సమీప దూరం నుంచే మూడు రౌండ్ల కాల్పులు జరపడంతో స్పాట్లోనే చనిపోయాడు చందు రాథోడ్ నాయక్. చందు నాయక్తో చాలా రోజులుగా ఒక వ్యక్తి గొడవలు పడుతున్నాడు. కుటుంబ సభ్యుల నుంచి వివరాలు అడిగినప్పుడు రాజేష్ అనే వ్యక్తితో గొడవ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. రాజేష్తో గతంలో కూడా చాలా సందర్భాల్లో గొడవలు జరిగినాయి. గతంలో వాళ్ళు ఒకే పార్టీలో ఉన్నారు, సిపిఐ ఎంఎల్ పార్టీలో కలిసి పనిచేశారు. ఆ తర్వాత నుంచి వీళ్ళ మధ్య కొన్ని గొడవలు ఉన్నాయి. భూమికి సంబంధించి పెద్ద ఎత్తున గొడవలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. రాజేష్ మీద మాకు అనుమానం ఉంది, అతనే చేసి ఉండొచ్చు, చేయించి ఉండొచ్చు అని చెప్పి కుటుంబ సభ్యులు ప్రాథమికంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ ఘటన జరిగిన తర్వాత కుటుంబ సభ్యులు వెంటనే పార్కు వచ్చి గుండెలు పగిలేలా రోధిస్తున్నారు. అత అతని మీద అంతకుముందే కేసు పెట్టాల్సి ఉంది, కానీ లైట్ తీసుకున్నారు. ఈరోజు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం అదే అయి ఉండొచ్చు, రాజేష్ అనే వ్యక్తితో గొడవలే దీనికి కారణం అయి ఉండొచ్చు అని చెప్పి చర్చ జరుగుతోంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. విషయం తెలుసుకున్న వెంటనే కుటుంబ సభ్యులు పార్కు దగ్గరకు వచ్చి రోధిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. హైదరాబాద్ మలక్పేటలోని శాలివాహన నగర్లో కాల్పులు కలకలం సృష్టించాయి. శాలివాహన నగర్ పార్కులో వాకింగ్కు వెళ్లిన వాళ్ళ మీద గుర్తు తెలియని దుండగులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ప్రత్యేకంగా అక్కడ చందు రాథోడ్ నాయక్ అనే వ్యక్తిని లక్ష్యంగా చేసుకుని దుండగులు కాల్పులు జరిపారు. అకస్మాత్తుగా జరిగినటువంటి ఈ కాల్పులతో పార్కులో ఉన్న వాకర్లు కూడా ప్రాణ భయంతో పరుగులు పెట్టారు. ఈ అనూహ్య ఘటనతో స్థానికులు తీవ్రంగా భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని అక్కడి పరిస్థితిని పరిశీలించారు. రోజులాగానే చందు రాథోడ్ అక్కడికి పార్క్ దగ్గరకు వచ్చాడు. శాలివాహన శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేస్తున్న క్రమంలో ఐదుగురు దుండగులు ఒక షిఫ్ట్ కారులో వచ్చారు. ఆ లోపలికి ఎంటర్ అయిన తర్వాత చందు రాథోడ్తో మాట్లాడే ప్రయత్నం చేశారు. తర్వాత గొడవ జరిగింది. ప్రత్యక్షంగా చూసినటువంటి కొంతమంది ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చందు రాథోడ్తో వాళ్ళు గొడవకి దిగారు. ఒక భూమికి సంబంధించి పెనుగులాట జరిగింది, మాట్లాడారు. కానీ చందు వాళ్ళతో గొడవ పడ్డటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా అక్కడ చూసినటువంటి మిగతా వాకర్స్ ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక భూమికి సంబంధించి గొడవ జరిగింది. చందు రాథోడ్ వాళ్ళతో తీవ్రంగా గొడవ పడ్డట్టుగా తెలుస్తుంది. ఇక ముందే అనుకున్న దాని ప్రకారం చందు రాథోడ్ ఇక వినని పరిస్థితి ఉంది. చందు రాథోడ్ మన మాట వినట్లేదు, ఇతనికి బుద్ధి చెప్పాల్సిందంటూ ఒక వ్యక్తి తన జేబులో ఉన్నటువంటి గన్ తీశాడు బయటికి. సమీపం నుంచి మూడు రౌండ్ల కాల్పులు వరుసగా ఫాస్ట్గా మూడు రౌండ్ల కాల్పులు జరిపాడు. ఆ కాల్పులకి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. రక్తం మోడుతూ Chandu Rathod on the spot ఆ పార్కులోనే కుప్పకూలి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ వెంటనే పరుగులు పెట్టారు. వచ్చినటువంటి ఐదుగురు ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళు వచ్చిన వెహికల్లోనే ఫాస్ట్గా పరుగులు తీసుకుంటూ బయటకు వెళ్ళి పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. మిగతా వాకర్స్ని వాళ్ళు బెదిరించారు. ఎప్పుడైతే గన్ శబ్దం వచ్చిందో, ఎప్పుడైతే వాళ్ళ మధ్య పెనుగులాట జరుగుతుందో, గొడవ జరుగుతుందో, అప్పుడే వచ్చినటువంటి ఐదుగురు దుండగులు కూడా ఆ పార్కులో ఉన్న మిగతా వాకర్స్ని భయభ్రాంతులకు గురి చేశారు. గన్ను చూపిస్తూ బెదిరించినట్టుగా తెలుస్తుంది. వాకర్స్ ఎప్పుడైతే ఈ గన్ శబ్దం వచ్చిందో, పేలుల శబ్దం వచ్చిందో, ఒక్కసారిగా పాయింట్ సమీపం నుంచి చాలా దగ్గర నుంచి చందు రాథోడ్ని గన్ పెట్టి మూడు రౌండ్ల కాల్పులు జరపడంతో ఆ శబ్దానికి అక్కడ ఉన్న మిగతా వాకర్స్ వాకర్స్ కూడా చాలా దూరంగా పరుగులు పెట్టినట్టుగా తెలుస్తోంది. వెంటనే వీళ్ళు పారిపోయిన తర్వాత వాకర్స్ అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పోలీసులకి. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. ఇతను నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట వాసిగా గుర్తించారు. ఆ తర్వాత వీరి కుటుంబ సభ్యులు కూడా సమాచారం అందించారు. కుటుంబ సభ్యులు ఈ వార్త తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. వాళ్ళు కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే అక్కడికి వచ్చి ఆ మృతదేహాన్ని చూసి గుండెలు పగిలేలా ఆ పార్కులోనే పడిపోయి రోధిస్తున్నటువంటి దృశ్యం కనిపిస్తోంది. ఇది చూసిన వాళ్ళందరూ కూడా అక్కడ ఆ పార్కులో ఉన్నటువంటి వాకర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారు ఈ ఘటనతో. ఎప్పుడు ప్రశాంతంగా ఉండే శాలివాహన్ నగర్ పార్కులో ఎప్పుడు వాకర్స్తో అక్కడ చాలా వాకర్స్ వస్తూ ఉంటారు. చాలామంది ఉదయం ఐదు గంటల నుంచే వాకింగ్ చేస్తూ ఉంటారు. అక్కడ ఎప్పుడు కూడా ఇలాంటి ఘటన జరగల, ఇలాంటి భయం గొలిపేటువంటి ఘటన గతంలో ఎప్పుడు జరగలేదు. ఒక్కసారిగా ఈ ఘటన జరగడంతో, ఈ కాల్పులు జరగడంతో ఆన్ the spot ఒక అతన్ని కాల్చి చంపడంతో వాకర్స్ అందరూ కూడా షాక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ షాక్ నుంచి ఇంకా బయటికి తేరుకోలేనటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు ఆ బుల్లెట్కు సంబంధించినటువంటి దృశ్యం కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు.
ఇంతకుముందు ఒక రాజకీయ పార్టీలో కలిసి పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎవరితో అయితే గొడవ ఉందో అతనితో కలిసి ఒక రాజకీయ పార్టీలో సిపిఐ ఎంఎల్గా తెలుస్తోంది. రాజేష్ అనే వ్యక్తితో కొన్ని గొడవలు ఉన్నాయని కుటుంబ సభ్యులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. భూ వివాదమే ఈ మొత్తం వ్యవహారానికి కారణంగా తెలుస్తోంది. భూ వివాదం కారణంగానే చాలా రోజులుగా రాజేష్ అనే వ్యక్తితో గొడవలు జరుగుతున్నాయి. అతనే చేయించి ఉంటాడు, అతని కారణంగానే ఇది జరిగి ఉంటుందని చెప్పి అనుమానం వ్యక్తం చేశారు కుటుంబ సభ్యులు. ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైతే దుండగులు వచ్చి కాల్చేసి వెళ్ళిపోయారో కాల్చే ముందు కంట్లో కారం కొట్టి ఎవరు కాలుస్తున్నారు ఏం చేస్తున్నారో కూడా కనిపించకుండా ఉండేందుకు కారం కొట్టి వెంటనే మూడు రౌండ్ల కాల్పులు సమీపం నుంచి కాల్చేసి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. రక్తమోడుతూ ఆన్ the spot కుప్ప కూలిపోయి చనిపోయాడు అతను. అయితే వెంటనే కుటుంబ సభ్యులకి సమాచారం ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చారు. ఎవరైతే ఇది చేసి పారిపోయారో వాళ్ళ కోసం తీవ్రంగా గాలింపు కూడా జరుగుతుంది. పోలీసులు వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ను కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కుటుంబ సభ్యులు రాజేష్ అనే వ్యక్తి ప్రధానంగా ఆ పేరు చెప్పినట్టుగా తెలుస్తుంది. గతంలో కొన్ని గొడవలు ఉన్నాయి, ఆ గొడవలు సద్దుమణుగుతాయి అనుకున్నాం, ఏదో ఒక దగ్గర పరిష్కారం దొరుకుతుంది, గొడవలన్నీ కూడా నార్మల్ స్థాయికి వస్తుంది అనుకున్నా. కానీ ఇంత దారుణానికి పాల్పడి అక్కడ వాకింగ్ సమయంలో అదును చూసి సమయం చూసి అక్కడకు వచ్చి పార్కులోకి వచ్చి సమీపం నుంచి కాల్పులు జరిపేటువంటి పరిస్థితి ఒక భయానకమైనటువంటి వాతావరణం క్రియేట్ చేస్తారని చెప్పి అస్సలు మేము ఊహించలేదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు వారి పిల్లలందరూ కూడా గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నటువంటి ఒక భయానకమైనటువంటి దృశ్యం అక్కడ కనిపిస్తోంది.